హాయ్ అండి, welcome to RRR COLLECTIONS. అందరూ బాగున్నారా? హలో, ఎవరు లేరా? హాయ్ అండి, ఆల్ ఆఫ్ you బాగున్నారా అందరూ? అందరికీ happy Mother's Day. Okay, all mothers కి హ్యాపీ Mother's Day.
ఇది పోస్ట్ ఆఫీస్.
చాలా రోజుల తర్వాత లైవ్ అండి. ఆల్మోస్ట్ 1.5 మంత్ అయిపోయింది. మళ్ళీ ఈ రోజు లైవ్ కి వచ్చేసాం. అందరూ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను.
లైక్ కూడా చేయలేదురా.
హాయ్ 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 ప్రతి ఒక్కళ్ళకండి. త్రివేణి హాయ్ మా, భవానీ హాయ్ మా, లక్ష్మక్క హాయ్ అక్క, హాయ్ మా అందరికి. పరిమళక్క హాయ్, సుమిత్ర అక్క హాయ్ అక్క, హ్యాపీ Mother's Day మీకు కూడా, same to you. Malleswari hi. Okay అండి, ఈరోజు Mother's Day special saris అనేది మీకు చూపించబోతున్నాను. చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఇంకా లైవ్ చేయట్లేదు ఏంటి, లైవ్ కి రండి రండి అని చాలా మంది అడిగారండి. మీ అందరి కోసం మళ్ళీ ఈ రోజు ఫస్ట్ శారీ కలెక్షన్ అండి.
కవర్ చూడు ఏం చేస్తుందో.
హితేష్ ఫ్యాన్ ఆప్షన్.
రానంట.
వాయిస్ క్లారిటీ లేదా ఇప్పుడు? వాయిస్ ఓకేనా? అవునా? ఇప్పుడు ఓకేనా?
సౌండ్ సిస్టమ్ ఎలా ఉందో ఒక్కసారి చెక్ చేసి చెప్పండి నాకు. ఓకేమా? ఈ రోజు కలెక్షన్ అనేది చూసేద్దాము. ఎక్కువ టైం పెట్టుకోకుండా మినిమం టైంలో కలెక్షన్ అంతా చూసేసుకుందామండి. ఓకే, ఈ రోజు చూపించబోయే శారీస్ లో ఫస్ట్ శారీ అండి గ్రీన్ అండి ఎల్లో కాంబినేషన్ అండి. ఇది dark green colour, dark green కి ఎల్లో కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ హిట్ డిజైన్.
పెట్టుకోవాలమ్మా, పట్టుకోకూడదు.
కంప్లీట్ గా శారీ మనకి ఫాయిల్ ప్రింట్ తోనే ఉంటుందండి. కంప్లీట్ గా వాష్
అవన్నీ చేసుకో.
గ్రీన్ విత్ ఎల్లో. ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి చూసేసుకుందామా? బడ్జెట్ మదర్స్ కి గిఫ్ట్స్ ఇవ్వాలనుకునే వాళ్ళకి బెస్ట్ బెస్ట్ అని చెప్పొచ్చండి. ట్రెండీ ట్రెండీ శారీస్. అండ్ మనకి బార్డర్ చూసుకుంటే మనకి నక్లీస్ డిజైన్ లాగా ఉంటుంది. చాలా క్లాసీగా టూ సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్ తో ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగ ఫాయిల్ ప్రింట్ తో డిజైన్ అనేది ఉంటుందండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా కాదు, షిఫాన్ మెటీరియల్ ఉంటుంది కాబట్టి మనకి వాష్ చేసిన ఎటువంటి ప్రాబ్లం ఉండదు. శారీ కంప్లీట్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డార్క్ గ్రీన్ కి yellow combination, super hit combination అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ తోనే ఉంటుంది. ఈ సారీ ప్రైస్ యాక్చువల్ గా బయట మీకు 850, 900 రన్ అవుతుందండి. మన RRR collection లో ఈ రోజు మీకు ఇచ్చేటువంటి ప్రైస్ 550 రూపీస్ అండి. 550 రూపాయలు మాత్రమే. ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ లో watsapp నెంబర్ ఉంటుంది, అలాగే watsapp link ఉంటుంది. మెసేజ్ చేసి ఫాస్ట్ గా బుక్ చేసుకోగలరు. డార్క్ గ్రీన్, ఇందులో కలర్ ఆప్షన్ అనేది లేదు, మల్టిపుల్ గా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మల్టిపుల్స్ గా అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ గా బుక్ చేసుకోగలరు. అండ్ శారీలో వేరే కలర్ వచ్చింది, అది తీసుకొని యూజ్ చేసిన వాళ్ళు ఒకసారి దాని గురించి చెప్పండి. అవునా? ఓకే ఓకే, వెయిట్ అండి. అది తీమ్మా, కింద వాయిస్ వినపడట్లేదంట.
ఇప్పుడు ఓకేనా వాయిస్?
అందుకని తీసేసి లోపల పెట్టు. అసలు చేసి నేను లాగేసి
ఇప్పుడు వాయిస్ వినిపిస్తుందా?
లోపల పెట్టు,
ఓకే, శారీ గురించి చెప్పింది వినిపించిందా?
లోపల పెట్టు. అది ఎత్తదు. చార్జర్ లెగ్గునే లాగు.
అయ్యయ్యో,
ఇంతకీ మన కదా.
ఓకే అండి. శారీ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కి ఎల్లో కాంబినేషన్. ఇది ప్రింట్ అంతా కూడా ఫాయిల్ ప్రింట్ తో ఉంటుందండి. చాలా క్లాసీ, చాలా సూపర్ అండి. ఫుల్ మూవింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్ ప్రెసెంట్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. పళ్ళు వచ్చేసి మనకి చాలా గ్రాండ్ పళ్ళు అనేది ఉంటుంది. నక్లీస్ డిజైన్ తో సూపర్ ఉంటుందండి. Okay, one more beautiful design చూసేసుకుందామా? మంగళగిరి అండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి. మంగళగిరి అండి. మంగళగిరి శారీస్ లో టూ సైడ్స్ జరీ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి, బార్డర్ వచ్చేసి మనకి ప్లెయిన్ తో బాగుంది డిజైన్ ఇచ్చారు సెల్ఫ్. అదే విధంగా మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇది జరీ లైన్ అనేది ఇచ్చారండి. గోల్డ్ జరీ లైన్ తో చాలా హైలైట్ గా చేశారు. ఒక్కసారి శారీ అంతా కంప్లీట్ గా చూసేసుకుందామండి. వావ్, పళ్ళు అండి. ఇది పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ తో హైలైట్ చేశారండి. డార్క్ గ్రీన్ కి blue combination, sorry dark blue కి ఈ బ్లూ కాంబినేషన్ అండి. సూపర్ అండి. సార్ శారీ కంప్లీట్ గా చూసేసుకుందాం. టూ సైడ్స్ కూడా మనకి ఇలా బాందిని డిజైన్ తో ఉంటుంది. అలాగే చిన్నది జరీ అనేది ఉంటుందండి. Zari line border, zari border.
లేదు.
Sari starting నుంచి కూడా మనకి జరీ లైన్స్ అనేది ఉంటుందండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ గా ప్లెయిన్ అనేది ఇచ్చారు. పళ్ళు ఏదైతే ఇచ్చారో కలర్ సీ బ్లూ, అదే బ్లౌజ్ కి అయితే ఇచ్చేసారు. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోగలరు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంగళగిరి కాటన్. ఫుల్ మూవింగ్ ఉన్న డిజైన్ అండి. ఇవి కూడా మీకు సింగిల్ కలరే ఉంటుంది. మల్టిపుల్స్ అన్ని ఎన్ని కావాలి అంటే అన్ని అవైలబుల్లో ఉంటాయి.
రుషిక కవర్ అంటే ఇందా తీస్తున్నామా కవరు.
అది చూపి అత్త.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇందులో కూడా మల్టిపుల్స్ ఉంటాయండి.
సింగిల్ శారీ చూపుతాను.
వాయిస్ వినిపిస్తుంది కదా ఇప్పుడు?
ఇంకో శారీ ఉంది.
ఎన్నో ఒకే కలర్ కదా.
శారీ ప్రైస్ వచ్చేసి 1100 అండి. ఇవి కనుక కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేసి బుక్ చేసుకోగలరండి.
తేజ
ఫ్యాబ్రిక్ వచ్చేసి మంగళగిరి, మంగళగిరి కాటన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చెక్స్ డిజైన్, అది కూడా జరీ వివింగ్ తో ఉంటుందండి. ఓకే, వన్ మోర్ డిజైన్ చేసేసుకుందామా?
ఇది చూద్దాం.
బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్ అండి. కంప్లీట్గా వాష్ఫుల్లో జార్జెట్ శారీస్. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉంటుందో.
ఓపెన్.
ఒకసారి శారీ అంతా ఓపెన్ చేసి చూసేసుకుందామండి.
ప్రైస్ కూడా అనౌన్స్ చేయండి.
కంప్లీట్గా జార్జెట్ వస్తుందండి మెటీరియల్ వచ్చేసి. అండ్ ప్రింట్ కూడా ఫ్లోరల్ సూపర్ అంటే సూపర్ అండి. రియల్ రియల్ మాత్రం అవసరం అండి. ఇది పళ్ళు అండి. శారీకి మనకి బార్డర్ చూసుకుంటే సాటిన్ బార్డర్ ఉంటుంది. సాటిన్ తో మనకి కింద మళ్ళీ సిల్వర్ జరీ అనేది ఉంటుందండి.
ప్రైస్ కూడా అనౌన్స్.
లైట్ వైలెట్ షేడ్ అండి.
ప్రైస్ కూడా
దీని ప్రైస్ 850 రూపీస్ అండి.
వినండి వినండి. ఆంటీ, నాది పాత బ్యాలెన్స్ ఏం లేదు, ఈ రెండు కలిపి చెప్తున్నా.
కంప్లీట్ గా వాషబుల్ సూపర్ శారీ అండి.
నన్ను మిస్ చేస్తాను అసలు. ఆంటీ, ఈ ఆంటీ మా ఇంకేం లేదు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుందండి.
ఓకే.
బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 850 రూపీస్ అండి. కంప్లీట్ గా వాషబుల్ ఉంటుంది. చాలా క్లాసీ క్లాసీ ఐటమ్ అండి ఇది. వాయిస్ వినిపిస్తుంది కదా? ఇది కూడా సింగిలేనండి. సింగిల్లో మల్టిపుల్స్ అవైలబుల్ అండి.
చాలా మంది వెయిటింగ్ అండి ఈ శారీస్ కోసం, అందుకే వేపించాము.
ఆ కలర్స్ అన్ని
ఇందులో కలర్ ఆప్షన్ అనేది లేదు, సింగిల్ కలర్. దీని ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ అండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసేయండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే అని మనము ప్రీవియస్ వీడియోకి లక్కీ డిప్ తీయలేదు కదా, తీసేద్దామా? లాస్ట్ లైవ్ వీడియోకి లక్కీ డిప్ అనేది తీయలేదు. మీరందరు సపోర్ట్ చేసి లక్కీ డిప్ అనేది తీసేద్దామండి. కానీ వ్యూ ఎక్కువ మంది రాలేదు. సరే చూద్దాం, ఇంకా ఎవరైనా జాయిన్ అవుతారేమో. ఈరోజు లైవ్ అనేది 20 మినిట్స్ 25 మినిట్స్ వరకే ఉంటుందండి. ఓకే, కౌంట్ పెరిగేదాన్ని బట్టి మనము గివ్ అవే అనేది తీద్దామండి. అదే ప్రీవియస్ వీడియోది లక్కీ డిప్ అనేది తీసేద్దాం. ఓకే అండి, అందరూ లంచ్ ప్రిపేర్ చేసేసారా? అంటే లైవ్లో ఉన్నామండి. కాల్ అంటే లైవ్లో ఉండి కాల్ చేసే వాళ్ళు ఇప్పుడే చేయొద్దండి. స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టుకోండి, తర్వాత కాల్స్ చేయండి. మగ్గం వర్క్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, జుమ్కీ డిజైన్. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ బీడ్స్ తో ఉంటుందండి. హ్యాండ్కి వస్తుందండి. దీని ఇంచెస్ వచ్చేసి మనకి 8 ఇంచెస్ వరకు ఉంటుందండి. 8 ఇంచెస్ వరకు ఉంటుంది వర్క్. వర్క్ 8 ఇంచెస్. మనం కావాలి అనుకుంటే ఎల్బో అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా క్లాస్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అండ్ నెక్ వచ్చేసి, నెక్ చూసేసుకుందాం. నెక్ మనకి రౌండ్ నెక్ ఉంటుందండి.
నెక్ వచ్చేసి మనకి రౌండ్ నెక్, అది కూడా చాలా నీట్గా ఉండిందండి వర్క్. మీరు రియల్గా వచ్చి క్లాత్ క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి లోకల్లో ఉన్న వాళ్ళు. ఇదే వర్క్ మీరు నార్మల్గా వేపించుకోవాలి అనుకుంటే ఈజీగా ఫ్యాబ్రిక్ వచ్చేసి 150 రూపీస్, వర్క్ 800, 900 మీకు ఉంటుంది. మనం ఆల్రెడీ చేపించినవి తీసుకొని వచ్చి సేల్ పెట్టామండి. Price only 600 rupees. Fabric వచ్చేసి మనకి ప్యూర్ ఉంటుందండి, ప్యూర్ హాఫ్ పట్టు. ఈ ఫ్యాబ్రిక్ మీరు బయట తీసుకోవాలి అంటే 150 పర్ మీటర్ అండి. ఇందులో కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ ఒకసారి చెక్ చేసుకుందాము. పింక్ లో నెంబర్ ఆఫ్ షేడ్స్ అండి. పింక్ లో ఎన్ని రకాల షేడ్స్ అంటే అన్ని రకాల షేడ్స్ మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. కేవలం పింక్ లో షేడ్స్ చూడండి, ఒక్క ఒక్క ఇంచ్ దారంతో షేడ్స్ తేడా ఉన్నాయి. దగ్గర ఉన్న అవకాశం ఉన్న వాళ్ళు శారీస్ తీసుకొని వచ్చి మీరు తీసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ కి మనం కొనుక్కోవాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయండి, సెట్ చేసుకోవాలి అనుకుంటే. అండ్ అందులోనే కలర్స్ అండి, మంచి గ్రీన్ కలర్,
అదే.
మంచి గ్రీన్ అండ్ బ్లూ అండి. Violet plus royal blue mixing shade, super shade అండి. దేని మీదైనా గోల్డ్ జరీతోనే కాబట్టి చాలా హైలైట్ అవుతుంది.
మెల్లగా కవర్లు జాగ్రత్త.
అండ్ డార్క్ మెరూన్ షేడ్ అండి. One more green colour, dark green.
చిన్న వద్దంట.
So దీని ప్రైస్ వచ్చేసి 600 రూపీస్ అండి. ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోగలరు. ఆల్రెడీ చాలానే అయిపోయాయి, ఇప్పుడు మీకు చూపించినవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇందులో ఉన్న వాళ్ళు మన దగ్గర శారీ కలెక్షన్ తీసుకున్న వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు కామెంట్స్ చేస్తే కొత్త వాళ్ళు తీసుకోగలుగుతారండి, ముందుకు స్టెప్ వేయగలుగుతారు.
ఏందో
సో మన దగ్గర శారీస్ తీసుకొని వాడిన వాళ్ళు అవి గనక మీకు ఎలా ఉన్నాయి అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
బాగుంది.
వీడియోస్ కూడా పెడుతూ ఉంటాం కదా, అందులో మీరు చేసే కామెంట్ కొంతమందికి యూజ్ అవుతుంది.
Mother's Day. Mother's Day. Cake వస్తుంది.
నచ్చిందా చీరలు మరి కోడలు తెచ్చిన?
వాయిస్ వినిపిస్తుందా అండి క్లియర్గా?
కూర్చో. మళ్ళా
KBVS Prasad hi, hi అండి. అన్నపూర్ణ గారు హాయ్. విజేత అక్క హాయ్ అక్క. ఎక్కలి శ్రీదేవి ఓకే వినిపిస్తుంది, ఓకే thank you. ఓకేనా? అయ్యో ప్రీవియస్ దానికి తీద్దామంటే అసలు మెంబర్స్ జాయిన్ అవ్వలేదండి. ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, మన వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ చూసేసుకుందామా అండి? ఎస్ ఓకే. అందరికీ అండి, మాతృమూర్తులందరికీ కూడా ఈరోజు హ్యాపీ మదర్స్ డే అండి. ఈరోజే స్పెషల్గా చెప్పి ఏదో అని చెప్పడం అనేది వేస్ట్ అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళకి ప్రతిరోజు మదర్స్ అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే అంతే. 13 మెంబర్స్కి 10 లైక్స్ ఓన్లీ. ఇంకా ఎవరన్నా ఫాస్ట్గా లైక్లు.
కూర్చో.
వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ చూసేద్దామండి. ఇది కూడా మనకి జార్జెట్ మెటీరియల్లో వస్తుందండి. గిఫ్ట్ పర్పస్గా ఇవ్వాలి అనుకున్నా కానీ చాలా బెస్ట్గా ఉంటుందండి. కంప్లీట్గా జార్జెట్ మెటీరియల్ అండి. ఇదే డిజైన్లో మనకి వేరే ఫ్యాబ్రిక్స్లో కూడా ఉంటే అవి ప్రైజెస్ మనకి తక్కువలో అవైలబుల్ ఉంటాయి. క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మన దగ్గర మీరు ఫ్యాబ్రిక్ చూసుకొని చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కింద వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మేము చెప్పేదానికంటే కూడా డైరెక్ట్గా వచ్చి చూసుకొని తీసుకోవచ్చండి.
పుష్ప,
ఓకేనా?
అది పట్టుకోవా నువ్వు?
మంచి క్రీమ్ కలర్ అండి.
ముందు అది పట్టుకో.
టూ సైడ్స్ కూడా మనకి కట్ వర్క్ అనేది ఉంటుంది. పై సైడ్ మాత్రం మనకి షోల్డర్ పార్ట్ వర్క్ ఉంటుందండి క్రీమ్ కలర్ తో. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. అందరూ కూడా లైక్స్ చేయండి, కొంతమందికి షేర్ అవుతుంది. అండ్ కొత్త వాళ్ళు కనుక మన లైవ్ లో జాయిన్ అయినట్టు ఉంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ శారీ ఒకసారి కంప్లీట్గా ఓపెన్ చేసేద్దామండి. ఇవన్నీ పోస్టల్ శారీస్ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్తో ఉందండి ఈ శారీ అయితే. మనకి కంప్లీట్గా 2 సైడ్స్ కట్ వర్క్ వచ్చింది. అలాగే పళ్ళు పాట్ అండి, పళ్ళు పాట్లో కూడా మనకి ఇలాగా స్కాలప్ అనేది ఉంటుందండి.
ఇది
అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
కట్ వర్క్
వదిలే వదిలే వదిలే. మంచి క్రీమ్ కలర్ అండి. ఈ డిజైన్ లో సూపర్ హిట్ కలర్ అండి ఇది.
తీసుకోండి.
ఈ డిజైన్ లోనే సూపర్ హిట్ కలర్ ఇది, అందుకే ఇదే తెప్పించేసాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న చిన్న డిజైన్ తో ఇలా ఉంటుంది బ్లౌజ్. మంచి జార్జెట్ మెటీరియల్ అండి. ఇందులో వేరే క్లాత్ మీద వస్తే మాత్రం ప్రైస్ తక్కువగా ఉంది, అది కూడా చెప్తున్నాము. ఇది మాత్రం ఫ్యాబ్రిక్ జార్జెట్ వస్తుంది. ఓకే,
అక్క ఆమె ఒకటి తీసుకుపోయింది. అదే అదొకటి.
ఒకటి ఎప్పుడు తీసుకెళ్ళింది?
ఆ, రెండు, ఇదొకటి.
ఐదు తీసుకెళ్ళింది. ఇది ఎన్ని తీసుకెళ్ళింది?
ఒకటి.
ఒకటి, అదొకటా?
వారి దగ్గర రకాల దాంట్లో ఒకటి, దీంట్లో ఒకటి తీసుకుంటారు.
అది మనం
అది అదొకటి సమాధానం వస్తుంది.
ఈరోజు ఈ శారీస్తో లైవ్ అనేది అండి. 16 మెంబర్స్ ఉన్నారు, అందరూ లైక్స్ చేయండి. ఇప్పుడు అంతా కూడా మనకి కట్ వర్క్ లేస్ కామన్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఫుల్ మూవింగ్ ఉన్నది అవే కాబట్టి దాంట్లోనే తీసుకొని వచ్చాము.
అది ఒకటి వచ్చింది.
శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కోటా మీద వస్తుందండి. కోటా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ డిఫరెంట్ టైప్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంది. కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ అనేది ఇచ్చారండి దీనికి. శారీ ఒకసారి కంప్లీట్గా ఓపెన్ చేసి చూసేసుకుందాం. పళ్ళు షార్ట్ పళ్ళు అండి, షార్ట్ పళ్ళు ఇలాగే బార్డర్కి మాత్రం ఇచ్చారు. And blouse బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా మనకి బిగ్ బార్డర్ అనేది ఉంటుంది. బిగ్ బార్డర్లో ఇలాగా ఏదైతే మనకి లేస్ జాయింట్ ఇచ్చారో అదే ఉంటుంది హ్యాండ్స్కి కూడా. ఇంకా దీని గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలి రావట్లేదు, ఎక్కువ మాట్లాడడానికి రావట్లేదు. సో అందుకని తక్కువ మాట్లాడుతున్నాను, ఎవరు ఏమి అనుకోకండి,
మాట్లాడుతుంది
ఓకేనా? ఫుల్ మూవింగ్ ఉన్న శారీస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. మనకి మదర్స్కి ఇవ్వడానికి చాలా చాలా బెస్ట్ బెస్ట్ శారీస్ అండి. ఓకే, ఇందులో one more colour and design అండి. Super colour, super design. Wow, మీకు ఇవి వీడియోలో కంటే కూడా రియల్గా సూపర్ ఉన్నాయండి. రియల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. అది డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? ఓకే, ఎక్కువగా అయితే మాట్లాడలేకపోతున్నాను, ఏమనుకోకండి. కొంచెం వాయిస్ బేస్ తగ్గిపోయింది. వన్ మంత్ దాటిపోయింది కదా, 1.5 మంత్ అయింది. మీకోసం ఉండబట్టలేక లైవ్కి అటెండ్ అయిపోయానండి. మా వాళ్ళు వద్దు వద్దు అంటున్నా లైవ్కి అటెండ్ అయ్యాను.
ఇంకొక
ఉన్న కలెక్షన్ అంతా చూపించేయాలి కొత్తవి ముందు ఈరోజు అని చెప్పి వచ్చాను.
ఒక ముడుపు
కడీ జార్జెట్ శారీ అండి. సూపర్ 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 శారీ, ఎంత బాగుందో చూడండి. బడ్జెట్ రేంజ్లో బెస్ట్ అండి. ఇదే శారీ మీరు బయట ఎక్కడ కనుక్కున్నా కానీ దీని ప్రైస్ మినిమం 25కి తక్కువ ఎక్కడా లేదండి. మిడిల్ అంతా కూడా మనకి సిల్వర్తో హైలైట్ ఉంటుందండి. గోల్డ్ అంటే సిల్వర్ జరీతో ఉంటుంది. మంచి టమాటా రెడ్ షేడ్ అండి. బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఉంటుంది. సెల్ఫ్ తోనే హైలైట్ చేస్తారండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే ఉంటుంది. బ్లౌజ్ అండి ప్లెయిన్ ఉంటుంది. కడి జార్జెట్ శారీస్ అండ్ రిచ్ పళ్ళు. ఓకే, శారీ ఆల్ ఓవర్ కూడా మనకి జరీ వీవింగ్ తో హైలైట్ అయిపోతుంది. ఇందులో ఇంకో కలర్ ఉందండి, చూసేద్దామా?
సూపర్ ఉంది కదా. ఫుల్ మూవింగ్లో ఉన్న శారీస్ చాలా అంటే చాలా కంఫర్టబుల్ అండ్ చాలా లైట్ వెయిట్ అండి. ఫోటోలో కంటే కూడా రియల్ లుక్ మాత్రం అవసరం అండి ఈ saris. One more beautiful colour,
ఇది ఎప్పుడు
light green,
నేను
different shade అండి.
తీసుకుంటే సరిపోయేది ఆంటీ అన్నారు.
ఇది కూడా యాజ్ యూజువల్ మనకి మిడిల్లో సిల్వర్ తో ఫ్లవర్ మీద మళ్ళీ సిల్వర్ జరీ అనేది ఉంటుందండి. ఈ ఫ్లవర్ ఉంది కదా, దాని మీద సిల్వర్ అనేది చాలా హైలైట్ అవుతుంది.
ఏదైతే 500
వీడియోలో కంటే రియల్ గా మీకు క్లియర్ గా ఉందండి ఈ శారీస్ మాత్రం.
తిరిగినందుకు 500 అంటే 300 ఇస్తే 200 నంబర్ ఇచ్చారా?
జరీ క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుంటుంది.
నంబర్ని ఇక్కడ అక్కడ మీకు డబ్బులు ఎవరు చెప్పారు?
ఓకేనా?
అడుగుద్దని ఇస్తారా? ఇక్కడ అంత ఇద్దరు అడుగుతాను. అంటే ముక్కలు రేట్ ఎంత? ఏమో నాకు తెలియదు, ఇంకా అడగలేదు.
ఓకే అండి.
తీసుకోమనంటే ఏమో దాని ఇష్టం అయ్యా, నా ఆంటీని తీసుకున్నావు ఎందుకు
ఎక్కువ మంది జాయిన్ అయితే ప్రీవియస్ వీడియోది అయితే తీద్దాం అనుకున్నానండి.
అప్పుడు కాదు, ధర్మం అట్లా అంతే.
జస్ట్ ఓన్లీ 20 మెంబర్సే ఉన్నారు ప్రెసెంట్.
అక్కడే తీసుకోమనమ్మా. ఈడ ఫస్ట్ నుంచి కొద్దిగా దూరమే ఉంటుంది.
20 మెంబర్సే ఉన్నారు కాబట్టి ఏంటి తీద్దామంటారా వద్దంటారా? ఓకే అండి, సరే మళ్ళీ నెక్స్ట్ సండే లైవ్లో అనేది మీట్ అవుదాము. 23 అందరూ లైక్స్ చేయండి, ఎక్కువ మందికి సపోర్ట్ ఎక్కువ మందికి రిఫర్ చేస్తుంది వీడియో.
ఇది మా నాలుగు ముక్కలు ఇదేమంటే 400 ఫోటో తీశారు.
నేను లాస్ట్ లైవ్ ఎండింగ్లో కొన్ని రోజులు లైవ్కి రానని చెప్పానండి.
చిన్న కాదు, అదే దానికన్నా మీ అన్నలాగా మా చిన్నమ్మ
సో నాకు ఇక్కడ ఒక చిన్న గ్లాండ్ ఉంటే దాన్ని రిమూవ్ చేసి సర్జరీ అయింది. సో దాని తర్వాత నేను మళ్ళీ ఈరోజే లైవ్కి వస్తున్నాను.
10 మందిని 100 మందిని అడుగుతారు.
ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను అందుకే. సో అందరికీ మదర్స్ అందరికీ కూడా once again happy Mother's Day అండి. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మా కలెక్షన్ అంతా చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి very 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 thank you so much అండి.
ఆశీస్సులు.
ఓకే, ఇంతటితో లైవ్ ఎండ్ చేసేద్దాం. బాయ్.
బాయ్.
ఓ నువ్వు కూడా బాగా చెప్తున్నావు అయ్యా.